Hi friends, welcome to my channel ismart Avata vlogs అండి. మీకు కొత్త పప్పు వచ్చిందనమాట, చూపిస్తాను, చూస్తారా? ఇవి యావరేజ్ గుళ్ళు అండి. ఇవి మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు. కొత్త పప్పు అండి ఇది. ఆర్డర్ చేసుకోండి అందరూ కూడాని. అలానే ఈ జంబో గుళ్ళు చాలా టేస్టీగా ఉంటుందండి. లోకల్ పప్పు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జంబో గుళ్ళు అండి. అలానే ఇది బద్ద, అలానే ఇది ముక్క. కొత్త పప్పు అనగానే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలామంది ఆర్డర్ చేసుకుంటారు. మీకు కావాలి అంటే మాత్రం ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు దానికి వాట్సాప్లో కన్నా రావచ్చండి, లేదు అంటే ఫోన్ అన్నా చేసి మాట్లాడచ్చు. చాలా బాగుంటుంది పప్పు అయితే మాత్రం. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి నేను చూపించే గుళ్ళు అయితే జంబో గుళ్ళు, పెద్ద సైజ్ అన్నమాట. పెద్ద సైజ్ అంటే one eighty, two forty, two ten, అంటే one eighty, two ten, two forty మూడు సైజులు కలిపి మేము జంబో గుళ్ళు కింద తీస్తాము. ఎవరికైనా సరే కావాలి అంటే మాత్రం ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తాము, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొత్త పప్పు అండి ఇది, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఫస్ట్ నేను నేను చూపించాను కదా, ఆ గిన్నెల్లో చూపించాను, అవన్నీ కూడా రకాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపించేవి కూడా అక్కడ ఉన్నాయి. జంబో గుండు, యావరేజ్ గుండు, అలాగే టూ పీసెస్ ముక్క, నాలుగు రకాలు చూపించాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలపండి.